హాయ్ హాయ్.
హాయ్. నీ ఫోన్ రీచ్ అవ్వలేదేంటి?
రిమోట్ విలేజ్లో మ్యారేజ్, అందుకే సిగ్నల్ రీచ్ అయ్యి ఉండదు.
ఓ.
హాయా.
హాయ్.
ఏయ్ ఇదిగోనే స్వీట్.
ఉహు, వద్దు.
గుజరాత్ స్పెషల్ తీసుకోవే. యాక్చువల్గా నువ్వే అందరికీ స్వీట్స్ ఇవ్వాలి, నీకు బదులు నేను ఇస్తున్నా, తర్వాత నువ్వివ్వు.
ఏం మాట్లాడుతున్నావు? నాకు బదులు నువ్వు స్వీట్స్ ఇవ్వడం ఏంటి?
నా దగ్గరే నటిస్తున్నావా? నాకు అన్నీ తెలిసే. ఎలా ప్రపోజ్ చేశాడు?
ఆ?
ఏంటి గిఫ్ట్ నచ్చిందా? అలా చూస్తున్నావేంటి?
ఏ అమ్మాయికైనా సరే ఒక అబ్బాయి కాంటంతో పిలిస్తే ఆ అమ్మాయికి ఏడుపే వస్తుంది.
What are you mad? అతను అలా బిహేవ్ చేస్తాడా?
బిహేవ్ చేశాడు.
లేదు ప్రియా, తప్పు చేశావు. అతను నిన్నెంతగా ప్రేమించాడో తెలుసా?
నేను ఏం మాట్లాడుతున్నానో ఏం చేస్తున్నానో ఏం అర్థం కావట్లేదు. ఉదయం పాల్గొనడానికి బస్ స్టాండ్కి వెళ్ళానా, మర్చిపోయి అక్కడే కూర్చుని పోయాను.
ఎందుకు?
ఎందుకో నాకే తెలియట్లేదు. ఫ్రెండ్స్ని అడిగితే అదే అని కన్ఫర్మ్ చేసేస్తున్నారు.
అదంటే ఏది?
ఏ లవ్ ఏం తెలియనట్టు మాట్లాడతావే?
ఏంటి రమేష్, ప్రియ వెనకాలేగా తిరుగుతున్నావు?
అవును.
ఇప్పుడు నాతో లవ్ అంటున్నావు?
అచ్చి ఎంత ఆశ చూడు. మరి నిన్ను ప్రేమిస్తానని ఎలా అనుకున్నావు? నేనేమన్నా పిచ్చోళ్ళ కనిపిస్తున్నానా? ఒకవేళ నీకు అలాంటి ఫీలింగ్ ఉంటే మార్చుకో పూజ. ఒకేసారి చాలా మంది ఫిగర్స్ మెయింటైన్ చేసే కృష్ణుణ్ణి కాదు నేను, రాముణ్ణి. ఒకే అమ్మాయిని తలుచుకునే రాముణ్ణి.
రే అది డిగ్రీరా, నువ్వెంటరు.
అయితే ఏంటి, మీరు చదువులో సీనియర్, నేను వయసులో సీనియర్. నేను తొందరపడకుండా ఓపిగ్గా చదువుకొని వచ్చినోడిని. నీకు విషయం తెలుసమ్మా, కారులో బస్సులో గుద్దేస్తాయని భయపడి నాకు ఎనిమిదేళ్ళు వచ్చిన తర్వాతే మా అమ్మ నన్ను స్కూల్లో చేర్చింది.
ఏ ఫెయిల్ అయ్యి కథలు చెప్తున్నావా? తను కాలేజ్ బస్సులో వస్తుందని లో క్లాస్ అనుకోకు. వాళ్ళ అమ్మా నాన్న యుఎస్లో ఉన్నారు. తనంత కలిసిపోయి తిరగటం ఫ్రెండ్షిప్ కోసమే.
కరెక్టే, తను నీ ఫ్రెండు, తనకి ఏం ఇష్టమో ఏం ఇష్టం లేదో అన్నీ నీకు బాగా తెలుసుగా. తనకి నేను I love you చెప్పగానే తను టక్కున ఒప్పుకోవాలి. తనకి నువ్వే హెల్ప్ చేయాలి పూజ.
ఏం చెయ్యాలి?
నేను తనకు గిఫ్ట్ కొనబోతున్నాను, అది నువ్వే వచ్చి సెలెక్ట్ చేసి పెట్టాలి. నా లవ్ ఫీల్ బాగా తెలిసేట్టుగా ఉండాలి.
రమేష్, రమేష్, ఇది ఎలా ఉంది?
రా.
రమేష్, రమేష్, పోనీ ఇదెలా ఉంది?
ఏ నువ్వు అసలు ఫ్యాషన్ కాలేజీలోనే చదువుతున్నావా? నేను నా ఫిగర్కి ఏదైనా డిఫరెంట్గా కొనిద్దాం అనుకుంటుంటే నువ్వు గ్రీటింగ్ కార్డ్ కొనిస్తే చాలని చెప్పేలా ఉన్నావే. మోహన్ చూడు రా. ఏంటిది?
బియ్యం మీద పేరు రాసేది సార్.
రమేష్ ప్రియా రాసిస్తారా?
తను నిన్నెంత ప్రేమించాడో ఇప్పటికైనా అర్థమైందా? ఏంటిది ప్రియా?